ఇక్కడ మీకు ఒక విషయం గుర్తుండాలి, కాశ్మీర్లో రాజు హిందూ, మెజారిటీ ప్రజలు ముస్లింలు. వాళ్ళకి వీళ్ళు ఏం సలహా చెప్పారో తెలుసా? మీరు ప్రత్యేకమైన సంస్థానంగా ఉండాలి, భారతదేశంలో కలవద్దని RSS అక్కడ సలహా చెప్పింది. అంటే ప్రజలు ముస్లింలు అక్కడ షేక్ అబ్దుల్లా నాయకత్వంలో కాదు, మేము భారత సంస్థానంలో కలుస్తాము, భారతదేశంలో కలుస్తాము, ఇక్కడ సంస్థానం విడిగా ఉండటానికి లేదు అని ప్రజా ఉద్యమం జరిగినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు RSS వాళ్ళు, వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళు RSS వాళ్ళు. ఎందుకని? షేక్ అబ్దుల్లా నాయకత్వంలో జరిగిన ప్రజా పోరాటంలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి భారతదేశంలో కలవాలంటాం, రెండోది అక్కడున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఈ హిందూ దేశముఖుల చేతుల్లో ఉన్నాయి, కొంతమంది ముస్లిం జాగీర్దారులు కూడా ఉన్నారు. దీని నుంచి ప్రజలకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు పోట్లాడారు షేక్ అబ్దుల్లా. అందుకని వీళ్ళు ఏం చేశారు, అక్కడ చేసినా ఇక్కడ చేసినా RSS అని ఎందుకంటున్నాను, ఆ రోజు బీజేపీ లేదు, కానీ వీళ్ళమ్మ అదే కదా, వీళ్ళమ్మ అయ్యా గురువు అదే కదా. కాబట్టి RSS ఆ రోజున ఏ పాత్ర పోషించింది, ఈ రోజు ఏ పాత్ర పోషించిందో ఆ రోజు అదే పాత్ర పోషించింది. ప్రజలకి వ్యతిరేకంగా మతం పేరు మీద ప్రజల మీద దోపిడీ చేస్తున్న, ప్రజల్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళకి మద్దతుగా నిలబడటం వీళ్ళ పాలసీ. ఆనాటి నుంచి ఈనాటికే ఆ పులి మచ్చలు అట్టనే ఉన్నాయి. మనం అది గుర్తుపెట్టుకోవాలి.